ఇది కొడకండ్ల నుంచి మొండ్రాయి పోయే డబల్ రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్లు అండి. ఇది కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ తక్కువనే ఉంటుంది,
చాలా తక్కువ ఉంటుంది,
తక్కువ ఉంటుంది. ఇది రోడ్ అండి. ఇది మంచి ఇరవై ఫీట్ల రోడ్ అండి.
మూడు వందల మీటర్ల దూరం అని
ఇంకో ఇది బిట్టు, ఇంకో ఇది బిట్టు చూడండి,
హాఫ్ కిలోమీటర్ అంటావు.
ఇది బిట్టు, ఇది బిట్టు మూడు ఎకరాల ఇరవై గుంటలండి. చుట్టూ కడిలు నాటున్నదండి, చుట్టూ కడిలు నాటున్నది. చుట్టూ మళ్ళీ ఫెన్సింగ్, ఫెన్సింగ్ కూడా చూడండి, ఫెన్సింగ్ ఇచ్చింది చూడండి. ఇది మంచిగా మంచి మామిడి తోటకు కానీ, జామ తోటకు కానీ, ద్రాక్ష తోటకు కానీ బాగుంటుంది. ప్యూర్ రెడ్ అండి భూమి, ప్యూర్ రెడ్. జనగామకు మాత్రం నలభై రెండు కిలోమీటర్లు, హైదరాబాద్కు మాత్రం నూట ఇరవై రెండు కిలోమీటర్లు అండి. ఇది కొడకండ్ల మండల కేంద్రానికి మాత్రం మూడు కిలోమీటర్లు దూరం అండి. ఇది డబల్ రోడ్డుకు, ఇది మొండ్రా నుంచి కొడకండ్ల డబల్ రోడ్డుకు సెకండ్ బిట్ అండి ఇది. కానీ ప్యూర్ రెడ్, కానీ దీంట్లో ఎటువంటి వాటర్ లేదండి ప్రజెంట్. చుట్టుపక్కల వాటర్ ఉంది కానీ పక్ మనకు అది రెండు కిలోమీటర్ దూరంలో మంచి రిజర్వాయర్ ఉందండి. బోర్ వేసుకుంటే పడుతుంది. దీంట్లో మంచి సారవంతమైన భూమి కాబట్టి దీంట్లో ఏ రకమైన పంటలైనా వేసుకోవచ్చు. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు కూడా పడుతుంది ప్రజెంట్. దీని మీద ఎటువంటి గొడవలు కానీ ఏం లేవండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం, మీరు సైట్ విజిట్కి రండి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కనుక వెళ్ళిన తర్వాత మాత్రం రియల్ ఎస్టేట్ మాత్రం బాగా పుంజుకుంటుందండి. ఇప్పుడే ముందు జాగ్రత్తగా ఇప్పుడు కొనుక్కోండి. దీని రైతు చెప్పే ధర మాత్రం ముప్పై చెప్తాండు, కూర్చుంటే తగ్గుతుందండి. వాళ్ళు అన్నంత కాదు, తగ్గుతుంది. మంచి నాలుగు మూలలు పెట్టండి ఇది. అట్లా కనపడే స్టేట్ దారండి.